ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నిన్న రాత్రి మెదక్ పట్టణ కేంద్రంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అందుకు కారణం ఒక రేషన్ కార్డు. రేషన్ కార్డు రావడం లేదనేటువంటి తీవ్ర ఆవేదనతో ఓ యువకుడు ఏకంగా బిఎస్ఎన్ఎల్ టవర్ ఎక్కాడు. పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపో వెనుక ఉన్నటువంటి ఈ టవర్ పైకి ఎక్కి అతను చేసిన హల్చల్ స్థానికులను, అక్కడున్నటువంటి పోలీసులను ఆందోళనకు గురిచేసింది. మెదక్ పట్టణ కేంద్రంలోని గాంధీనగర్కు చెందిన సమీర్ అనే యువకుడు కొంతకాలంగా రేషన్ కార్డు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రేషన్ కార్డు రాకపోవడంతో మాజీ కౌన్సిలర్ అనిల్ కుమార్ రేషన్ కార్డు చేయించడంలో సహకరించడం లేదని సమీర్ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. తన సమస్యను పరిష్కారం దొరకటం లేదన్నటువంటి బాధతో సమీర్ ఉద్వేగానికి లోనై ఆర్టీసీ బస్ డిపో వెనుక ఉన్నటువంటి ఒక బిఎస్ఎన్ఎల్ టవర్కు ఎక్కాడు. ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదంటూ కూడా, అంటే తన సమస్యను ఎవరు పట్టించుకోవట్లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. సమీర్ టవర్ ఎక్కడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు కూడా వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. DSP, Medak town CI tower వద్దకు వచ్చి అతనితో మాట్లాడారు సమీర్ తోటి. సుమారు గంటన్నర పాటు ఈ యొక్క ఉద్రిక్త వాతావరణం అక్కడ కొనసాగింది. పోలీసులు అతన్ని కిందకి రావాలని కోరారు. మీ సమస్యను మేము పరిష్కరిస్తాం, మీకు న్యాయం జరిగేలా చూస్తామని నచ్చజెప్పారు. అక్కడికి వచ్చిన వారందరూ కూడా స్థానికులు, కౌన్సిలర్లు కూడా సమీర్ను కిందకి రావాల్సిందిగా కోరారు. స్థానిక కౌన్సిలర్తో మాట్లాడి తక్షణమే ఈ రేషన్ కార్డు సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. చివరకు కుటుంబ సభ్యులు కూడా అక్కడికి చేరుకొని సమీర్తో మాట్లాడారు. వారి మాటలతో శాంతించిన సమీర్ చివరకు టవర్ దిగి కిందకు వచ్చాడు. పోలీసులు, కుటుంబ సభ్యులు అతన్ని వెంట పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఒక రేషన్ కార్డు కోసం ఒక యువకుడు ఏకంగా సెల్ టవర్ ఎక్కడం ఈ ప్రాంతంలో సంచలనంగా మారింది. అంటే రేషన్ కార్డు అప్లై చేయడానికి కూడా ఇంత తాత్సారం జరుగుతుందా, లేకుంటే ఇంత ఆందోళన చెందవలసిన పరిస్థితి ఏర్పడిందా అనేటువంటి అంశం ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఏదేమైనా కూడా సమీర్కి రేషన్ కార్డుని ఇప్పిస్తామంటూ అక్కడికి వచ్చిన వారందరూ హామీ ఇవ్వడంతో అయితే అతను టవర్ దిగాడు. దీంతో అక్కడ నెలకొన్నటువంటి ఉత్కంఠకి, ఉద్రిక్త పరిస్థితికి తెరపడింది. అక్కడికి వచ్చినటువంటి స్థానికులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా సమీర్ కుటుంబ సభ్యులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. టవర్ మీద నుంచి పొరపాటున ఏదైనా జరిగితే ఏ రకాల ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేదో అని కూడా వారు తీవ్ర ఆందోళన చెందారు. కన్నీటి పర్యాంతమయ్యారు అక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులు కూడా. ఏదేమైనా కూడా ఎట్టకేలకు ఈ యొక్క వార్త పూర్తిగా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ముగియడంతో అయితే అక్కడికి వచ్చిన వారందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.